ఢిల్లీలో ఒకవైపు కాలుష్యం, మరోవైపు పొగమంచు. ఇంకేముంది, విజిబిలిటీ పూర్తిగా తగ్గిపోయింది. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. ఇండియా గేట్ దగ్గర విజిబిలిటీ యాభై మీటర్లకు పడిపోయింది. వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. గ్రాప్ ఫోర్ నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. అయితే ఢిల్లీలో నాలుగు వందల యాభై పాయింట్లకు పైగా ఏక్యూఐ నమోదైంది. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ హెల్త్ అడ్వైజరీ జారీ అయింది. ఢిల్లీలో విమానాల రాకపోకల్లో కూడా అంతరాయం ఏర్పడింది. ఢిల్లీలోని నలభై కాలుష్య పర్యవేక్షణ కేంద్రాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందల పాయింట్లు దాటిపోయింది. రోహిణిలో అత్యధికంగా ఐదు వందలు, వాజీపూర్లో ఐదు వందలు, జహంగీర్పూర్లో ఐదు వందలు, ఇలా విజిబిలిటీ కూడా పూర్తిగా తగ్గిపోయింది. మా బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ తో ఒకసారి అక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలుసుకుందాం. సో గోపి, ఏంటి రైట్ నో పరిస్థితి? ఇండియా గేట్ దగ్గర చూసుకుంటే యాభై మీటర్ల విజిబిలిటీ మాత్రమే ఉంది అని చెప్తూ ఉన్నారు. ఏమంటున్నారు అధికారులు? గ్రాప్ ఫోర్ అమలు చేస్తున్నా కూడా సిచ్యువేషన్ లో ఏం మార్పు కనిపించడం లేదా?
ఎస్, కాలుష్య పొగమంచు ఢిల్లీని కమ్మేసింది. ఉత్తరాదిలో ఐదు రాష్ట్రాలపైన పొగమంచు ప్రభావం అనేది ఉంది. పంజాబ్, అలాగే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా రాష్ట్రాల్లో పొగమంచు దట్టంగా అలుముకుంది. దీనికి తోడు కాలుష్య తీవ్రత కూడా అత్యంత ప్రమాదకర స్థాయిలో ప్రస్తుతం ఢిల్లీలో కొనసాగుతోంది. ఇండియా గేట్ వద్ద యాభై మీటర్లకి ఈ విజిబిలిటీ పడిపోయింది. చూడొచ్చు, సూర్యుడు చంద్రుణ్ణి తలపిస్తున్నాడు. ఈ పొగమంచు కాలుష్య ప్రభావం ఎంత మేరకు ఉంది అనేది బగబగలాడే సూర్యుడు, ముఖ్యంగా శీతాకాలం అయినప్పటికీ కూడా ఈ పొగమంచు ప్రభావం, కాలుష్య ప్రభావంతో చంద్రుణ్ణి తలపిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత ఐదు వందల పాయింట్లు, నలభై ఇటు ఎయిర్ క్వాలిటీ పర్యవేక్షణ కేంద్రాల్లో నాలుగు వందల పాయింట్లకు పైగా వాయు నాణ్యత కొనసాగుతుంది. ఇటు వాజీపూర్, రోహిణి, అలాగే జహంగీర్పూర్ ఈ ప్రాంతాల్లో ఐదు వందల పాయింట్లుగా పర్టిక్యులేట్ మ్యాటర్ పైన P M two point five, P M ten levels అనేవి అత్యంత ప్రమాదకర స్థాయిలో కొనసాగుతున్నాయి. గాలిలో దుమ్ము, ధూళి కణాలు, అలాగే ఈ పొగమంచు ప్రభావంతో విజిబిలిటీ యాభై మీటర్లకు పడిపోయింది. ప్రస్తుతం నేను కర్తవ్య పథ్ పైన ఉన్నాను. ఇండియా గేట్ ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇటు side one side India Gate, one side Rashtrapati Bhavan. కానీ ఈ పొగమంచు అలాగే కాలుష్య తీవ్రతతో అసలు ఏమీ కూడా యాభై మీటర్లు దాటి ఏమీ కూడా కళ్ళకు కనిపించని పరిస్థితి. వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రవాణా వ్యవస్థ పైన కూడా తీవ్ర ప్రభావం పడింది. సుమారు పది గంటల ఆలస్యంగా రైళ్లు నడుస్తున్నాయి. కొన్ని విమానాలకు సంబంధించి కూడా బ్యాంకాక్, దుబాయ్ నుంచి వచ్చే విమానాలు జైపూర్కి డైవర్ట్ చేయడం జరిగింది. సో పక్క పొగమంచు ఇబ్బంది పెడుతోంది, మరో పక్క కాలుష్యం. ఈ కాలుష్య చర్యలకు సంబంధించి గ్రాప్ ఫోర్ చర్యల్ని ప్రస్తుతం ఢిల్లీలో అమలు చేస్తున్నారు. నిర్మాణ కార్యకలాపాలపైన నిషేధం విధించడం, స్కూల్స్ ప్రస్తుతం హైబ్రిడ్ మోడ్లో నడుస్తున్నాయి. అలాగే work from home, public private కార్యాలయాల్లో యాభై శాతం సెక్యూ సిబ్బందితోనే విధులు ముఖ్యంగా కార్యక కార్యాలయాలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వాహనాలని నియంత్రించేందుకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ని ప్రమోట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కాలుష్య తీవ్రత అత్యంత ప్రమాదకర స్థాయిలో కొనసాగుతుంది. ఈరోజు పార్లమెంట్లో కూడా ఈ కాలుష్య అంశం పైన చర్చించాలని చెప్పి వాయిదా తీర్మాన నోటీసుల్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. సో పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించిన బీఏసీలో నిర్ణయం తీసుకోబోతున్నారు.
పార్లమెంట్లో ఎప్పుడు వాయు కాలుష్యం అంశం పైన చర్చించాలి, ఎన్ని గంటలు చర్చించాలి అన్న అంశానికి సంబంధించి ఈరోజు ఒక స్పష్టత రాబోతోంది. సో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు, కాలుష్యం ఈ రెండు అంశాలతోటి ముఖ్యంగా కళ్ళమంటలు, గొంతు నొప్పి, దగ్గు, జలుబు, శ్వాస సంబంధిత సమస్యలతో తీవ్ర ఇబ్బందులు అయితే ప్రజలు పడుతున్న పరిస్థితి.
Yes,
కాలుష్య సమస్య ప్రతి శీతాకాలం, చలికాలం ముఖ్యంగా ప్రపంచంలోనే అత్యంత కాలుష్య పూరిత నగరాల జాబితాలో ఢిల్లీ ముందంజలో ఉంది.
right
సో ప్రస్తుతం శీతాకాలం విండ్ స్పీడ్ కూడా తగ్గింది. సో ఈ విండ్ స్పీడ్ తగ్గడంతో ఈ పొగ పొగ పొగమంచు ముఖ్యంగా గాలిలో దుమ్ము, ధూళి కణాలు ఇవన్నీ కూడా పేరుకుపోయి ఎక్కడికక్కడ స్టాగ్నేట్ అయ్యి ప్రజలు ముఖ్యంగా శ్వాసించాలంటేనే భయపడే పరిస్థితి ప్రస్తుతం ఢిల్లీలో నెలకొంది.
right
సో ఈ తరహా పరిస్థితులు ఈ నెలాఖరు వరకు కూడా ఇదే విధంగా కొనసాగబోతున్నాయి. సో పార్లమెంట్లో మరి ఈ కాలుష్య సమస్యను తగ్గించేందుకు, ఇది వాతావరణానికి సంబంధించిన అంశం, ఎవరు కూడా మాన్యువల్గా మానవ మాత్రంగా ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి సో చూడాలి కాలుష్య నియంత్రణ కట్టడి కేంద్రం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, పార్లమెంట్ వేదికగా ఎటువంటి చర్చ జరగబోతుంది అనేది మనం వేచి చూడాలి.
right
కానీ ప్రస్తుతం కాలుష్యం, పొగమంచుతో అయితే ఢిల్లీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
all right Gopi.